అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు నేను అయోధ్యలోని నందిగ్రామం చూపించబోతున్నాను. నందిగ్రామం అంటే రాములు వారు దశరథ మహారాజు ఆజ్ఞ మేరకు అరణ్యం పాలైన తర్వాత భరతుడు వెళ్ళి ఆయన్ను బ్రతిమలాడతారు. మీరు నా తల్లి కైకేయి తెలియక చేసింది తప్పు, మీరు దయచేసి తిరిగి మళ్ళీ అయోధ్యకు వచ్చి రాజ్యాన్ని పాలించమంటే అప్పుడు ఆయన రాముల వారు తిరస్కరించి నీవే పాలించిన ఆయన అని చెప్తారు. అప్పుడు ఆయన రాముడి వియోగంతో భరతుడు అక్కడ ఉండలేక ఆయన అయోధ్య పొలిమేరలో ఉన్న నంది గ్రామంలో ఈ 14 ఏళ్ళు నారచీరలు ధరించి ఇక్కడ ఈ నంది గ్రామంలోనే జీవనం సాగించారు. ఇప్పుడు మీకు ఆలయాన్ని చూపించబోతున్నాను. మొదటగా చూపించబోతున్నది భరతుడు హనుమంతుడు కలిసిన మొదటి ప్రదేశం. అదేంటండి భరతుడు హనుమంతుడు కలియడం ఏంటి అంటారా? చూడండి, శ్రీ భరత్ హనుమాన్ మిలన్ మందిర్ అంటే రాముల వారు 14 ఏళ్ళు అరణ్యవాసం అయిపోయిన పక్క రోజే రాముల వారు తిరిగి అయోధ్యకు రాకపోతే తను అగ్నిప్రవేశం చేస్తానని భరతుడు రాముల వారికి చెప్పున్నారు. కానీ అక్కడ లంకలో రామరావణ యుద్ధము, అక్కడ పరిస్థితులన్నీ చక్కబెట్టడము, తిరిగి మళ్ళీ వచ్చే సమయంలో భరద్వాజ మహర్షి వద్దకు వెళ్ళి బ్రాహ్మణ హత్యాపాతకం చుట్టుకోకుండా అక్కడ చేయవలసిన పూజ క్రతువులు ఇవన్నీ చేయటం వల్ల ఆలస్యం అవుతుందని రాములు వారు హనుమంతుణ్ణి పిలిచి, నేను మరునాడే నా 14 ఏళ్ళ అరణ్యవాసం అయిపోయిన మరునాడే నేను అయోధ్య చేరకపోతే నా సోదరుడైన భరతుడు అగ్నిప్రవేశం చేస్తా అని అన్నాడు. తను అన్నంత పని చేస్తాడు. అందువలన హనుమ, నువ్వు ముందుగా వెళ్ళి నేను వస్తున్న ఈ వార్తను భరతుడికి తెలుపమంటే అప్పుడు ఆయన ఒక బ్రాహ్మణుడి వేషంలో వచ్చి భరతుడికి ఈ విషయాన్ని తెలియచేశారు. అది అన్నమాట ఈ భరత్ హనుమాన్ మిలన్ మందిర్. ఇదిగోండి, భరతుడు హనుమంతుడు వారిద్దరూ ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటున్నారు ప్రేమగా. హనుమంతుడు భరతుల వారికి మీరు ఎటువంటి అఘాయిత్యం చేసుకోవద్దు, రేపే పుష్పక విమానంలో రాముల వారు సీతమ్మ వారితో సహా లక్ష్మణుడితో సహా అయోధ్యకు తిరిగి రానున్నారు, మీరు ఆ పట్టాభిషేకం పనులను చేయండి, మొదలు పెట్టండి అని చెప్పి చల్లటి వార్తను హనుమంతుడు భరతునికి చెప్పారు. ఇదంతా ఆ మందిరం. ఇక ఇక్కడ నుంచి మళ్ళీ ఎడమ చేతి వైపుకు వెళ్తే మీకు లోపల ఇక్కడ రాముల వారి పాదుకలను తల మీద పెట్టి అరణ్యం నుంచి తీసుకుని వచ్చాడు భరతుడు. అవి ఎక్కడ పెట్టాడు, ఎక్కడ పట్టాభిషేకం చేయించాడు, ఎక్కడ పూజ చేశాడు, ఆ వివరాలు మీకు చెప్తూ చూపించబోతున్నాను. జాగ్రత్తగా చూడండి. రాముడు సీతాలక్ష్మణ సమేతంగా అరణ్యానికి వెళ్ళాడని తెలియగానే భరతుడు ఎంతో దుఃఖించిన వాడై వెంటనే తన మహర్షులను, ఋషులను, గురువులను, తన ముగ్గురు తల్లులను, యావత్ పరివారాన్ని వెంట పెట్టుకుని అరణ్యానికి రాముల వారిని కలవటానికి భరతుడు వెళ్ళాడు. అక్కడ ఆయన్ను ఎంతగానో బతిమిలాడారు. గురువుల చేత చెప్పి చూశారు, తల్లుల చేత చెప్పించి చూశారు. అయినప్పటికీ రాముల వారు నేను తండ్రి వాక్యము తప్పను, నేను తిరిగి 14 ఏళ్ల వరకు అయోధ్యకి రాను, అప్పటి వరకు నీవే పరిపాలించు అని రాముల వారు భరతుణ్ణి ఓదార్చారు. అప్పుడు ఆ సమయంలో భరతుడు ఈ విధంగా అన్నారు. పూజ్యుడైన ఓ రామ, బంగారంతో చేసిన ఈ పాదుకలపై నీ పాదాలుంచు. ఈ పాదుకలే ఇకపై సమస్త భూమండలానికి రక్షగా ఉంటాయి, యోగక్షేమాలు సమకూరుస్తాయి. భరతుడు కోరినట్లుగా రాముడు ఆ బంగారు పాదుకలలో తన పాదాలను ఉంచి మరల తీసి ఆ పాదుకలను తిరిగి భరతునకు ఇచ్చేశాడు. భరతుడు ఆ పాదాలకు భక్తితో నమస్కరించాడు. ఓ రామా, ఓ వీరుడా, నేను కూడా ఇకపై నార వస్త్రాలే ధరిస్తాను. ఫలాలను మాత్రమే తింటూ రాజ్యభారాన్నంతా నీ పాదుకలపైనే ఉంచుతాను. నీవు వచ్చే వరకు నగరం బయటనే ఉంటాను. ఓ రామా, 14 సంవత్సరాలు కాగానే ఆ మరునాడే నీవు అయోధ్యకు రావాలి. నీవు అలా రాకపోతే అగ్నిప్రవేశం చేస్తాను అని భరతుడు రాముడితో పలికాడు. అంతటా అంగీకరించిన రాముడు తమ్ముడు భరతుణ్ణి మరియు శత్రుఘ్నుని కౌగిలించుకొని తిరిగి అయోధ్యకు వెళ్ళవలసిందని ఆజ్ఞ ఇచ్చారు. దృఢమైన మనసు కలిగిన భరతుడు తల్లులందరినీ అయోధ్యలో అంతఃపురంలో దిగబెట్టి తను మాత్రం తండ్రి అన్నగారు లేని ఆ అంతఃపురంలో నివసించేందుకు ఇష్టపడలేదు. వశిష్ఠాది పెద్దలను పిలిచి ఇలా చెప్పనారంభించారు. నేను ఈ అంతఃపురంలో ఉండలేను, అలా అని అయోధ్యలో కూడా ఉండలేను. దశరథ మహారాజు నన్ను శాశ్వతంగా వదిలి వెళ్ళారు. మహాత్ముడైన అన్నగారు కూడా నగరాలకు వనాలకు వెళ్ళిపోయారు. వాళ్ళు లేని అంతఃపురంలో భోగాలు నాకు వద్దు. సమీపానే ఉన్న నంది గ్రామానికి వెళతాను. ఇకపై నేను అక్కడే నివసిస్తాను అని భరతుడు వశిష్ఠ మహర్షితో అన్నారు. అప్పుడు వశిష్ఠ మహర్షి వారి మంత్రులు భరతుడితో ఇలా అన్నారు. నీ నిర్ణయము ఎంతో మెచ్చుకోదగింది భరత. ఈ విధంగా ఆలోచించడం, ఇలా మాట్లాడటం, ఆచరించగలగటం కానీ లోకంలో నీ ఒక్కడికే చెల్లుతుంది. పితృప్రేమ, సోదర ప్రేమ నీకు నీవే సాటి. నీవు ఉత్తమమైన నిర్ణయాన్ని తీసుకున్నావు. నీతో మేమంతా ఏకీభవిస్తున్నాము. అంతటా భరతుడు సారథిని పిలిచి రథం సిద్ధం చేయమన్నాడు. భరతుడు అక్కడున్న పెద్దలందరికీ నమస్కారం చేసి రథమెక్కి అతడి వెనకాలే శత్రుఘ్నుడు కూడా రథంలో కూర్చున్నాడు. భరతుడి రథానికి ముందుగా వశిష్ఠాదులందరూ బయలుదేరారు. వారి వెంట చతురంగ బలాలు బయలుదేరాయి. వారంతా నందిగ్రామం చేరుకున్నారు. భరతుడు రథంలో కూర్చున్న రామపాదుకలను శిరస్సునే ఉంచుకున్నాడు. మంత్రులతో ఇలా అన్నారు. ఓ మంత్రి సత్తములారా, మహాజనులారా, రాముడు ఈ రాజ్యానికి నన్ను తన ప్రతినిధిగా నియమించాడు. ఈ పాదుకలే ప్రజల యోగక్షేమాలను కనిపెట్టి ఉంటాయి. కాబట్టి మీరు ఇప్పుడు ఈ పాదుకలకే తెల్లని గొడుగు పట్టండి. ఇవే ఆయన స్థానంలో ఇక్కడ ఉంటాయి. ఈ పాదుకల వల్లనే రాజ్యం సురక్షితంగా ఉంటుంది. నా మీద గల ప్రేమాతిశయం చేత రాముడు ఈ నిక్షేపాన్ని నాకు ఇచ్చారు. అందువల్ల ఆయన వచ్చేంతవరకు ఈ పాదుకల కోసం నేను రాజ్యపాలన చేస్తాను. ఆయన రాగానే స్వయంగా ఈ పాదుకల్ని ఆయన పాదాలకు తొడుగుతాను. ఆయన పాదాలకు నమస్కరించి రాజ్యభారాన్నంతా ఆయనకు అప్పగిస్తాను. అటుపైన ఆయన్నే నా తండ్రిగా చూసుకుంటాను, సేవలు చేసుకుంటాను. నాకు వచ్చిన అపకీర్తిని ఈ విధంగా పోగొట్టుకుంటాను. ఆయన వచ్చాక రాజ్యాభిషేకం జరిగేటప్పుడు అంతా సంతోషిస్తారు. నేను కూడా వాళ్ళతో పాటు చాలా సంతోషిస్తాను. అదే నా భాగ్యమని భావిస్తాను అని అంతట భరతుడు ఆ పాదుకలకు పట్టాభిషేకం చేయించి నారవస్త్రాలు ధరించి జటావల్కలు ధరించి ఆ నందిగ్రామంలోనే ఉంటూ రాజ్యపాలన చేయసాగారు. సమస్త రాజకార్యాలు పాదుకలకే విన్నవించేవారు. సామంతులు ఇచ్చే కానుకలన్నీ రాముల వారి పాదుకలకే సమర్పించేవారు. ఈ విధంగా భరతుడు కూడా అటు అరణ్యంలో రాముల వారు సీతా లక్ష్మణ సహిత రాముల వారు ఎలా జీవించారో నందిగ్రామంలో భరతుడు కూడా అదేవిధంగా జటావల్కలు నారచీరలు ధరించి ఈ నందిగ్రామంలో ఇక్కడే జీవించారు. ఇక్కడ నుంచే రాజ్యకలాపాలు కూడా చేసేవారు. అందుకండి ఇక్కడ మనకి రాముల వారి పాదాలు, పాదుకలు ఇవన్నీ కనిపిస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఆయన రాముల వారు ధరించి విడిచిపెట్టిన బంగారు పాదుకలను ఇక్కడికి తీసుకువచ్చి వాటికి పట్టాభిషేకం చేయించి వాటినే రాముల వారిగా భావించి వాటితోనే రాజ్యకలాపాలన్నీ మనవి చేసి ఇక్కడి నుంచే రాజ్య పరిపాలన రాముల వారు వచ్చే వరకు చేశారు. ఇకపోతే ఇక్కడ ఉపాలయాలు కూడా ఉన్నాయండి. ఆ ఉపాలయాల్లో ఈశ్వరుడే ఉన్నాడు. రాముడు ఉన్న చోట ఈశ్వరుడు ఉంటాడు, ఈశ్వరుడు ఉన్న చోట రాముడు ఉంటాడు. శివకేశవులు అభేదం. ఇదండి నందిగ్రామంలోని విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్. ఇదిగోండి రాముల వారి పాదుకల పట్టాభిషేకం చేసిన స్థలం ఇదే. అందరూ దర్శనం చేసుకొని నమస్కారం చేసుకోండి. జై శ్రీరామ్.